Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అంగం పొడుగు గురించి మనకు చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు కొన్ని చాలామంది ఏం చేస్తారు, పార్న్ మూవీస్ చూస్తారు. పార్న్ మూవీస్ చూసినప్పుడు పార్న్ మూవీస్లో ఏంటి, వాళ్ళు యాక్టర్స్, వాళ్ళకి నార్మల్గా చిన్న పెనిస్ ఉన్న వాళ్ళని యాక్టర్స్గా తీసుకుంటారా? తీసుకోరు. పార్న్ మూవీస్లో ఏంటంటే ఎవరికైతే పెద్ద పెనిస్ ఉందో ఆర్ ఎవరికైతే ఇంప్లాంట్ అయిందో ఆల్రెడీ పినైల్ ఇంప్లాంట్, అలాంటి వాళ్ళని తీసుకుంటారు. అండ్ ఎందుకంటే వాళ్ళు హీరో, ఇప్పుడు యాక్టర్స్, ఇప్పుడు మన సినిమాల్లో ఉన్నారు. హీరో అంటే ఎవరినంటే వాళ్ళని తీసుకోరు కదా, కొంచెం చూడడానికి బాగుండి కొంచెం యాక్టింగ్ బాగా చేసే వాళ్ళని మన హీరోగా తీసుకుంటారు. ఇక్కడ కూడా అంతే, చాలామందికి పార్న్ మూవీస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఎయిదర్ ఇంప్లాంట్ సర్జరీ అయి ఉంటుంది, పినైల్ ఇంప్లాంట్ సర్జరీ అయి ఉంటుంది. అందుకని చాలాసేపు ఎరెక్షన్ తగ్గిపోకుండా కంటిన్యూస్గా అలాగే ఉంటుంది. రెండోది, లేకపోతే వాళ్ళకు పెనిస్ అంటే సెక్స్ చేసే ముందు ఒక ఇంజెక్షన్ ఇస్తారు, ట్రైమిక్స్ అని ఒక ఇంజెక్షన్ ఇస్తారు. సో ఆ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఒక ఒక గంట రెండు గంటల పాటు ఎరెక్షన్ అలాగే ఉంటుంది. కొంచెం పెయిన్ వస్తుంది కానీ ఎరెక్షన్ అలాగే ఉంటుంది. సో మూడోది ఏంటంటే వాళ్ళు ఏదైనా డ్రగ్స్ మీదన్నా ఉంటారు. సో ఇప్పుడు ఎప్పుడు కూడా మీరు సైజు గురించి ఆలోచించినప్పుడు ఈ పార్న్ మూవీస్ని మనము ఒక హద్దు మనం పెట్టుకోకూడదు, లిమిట్ ఓకే ఇలా ఉండాలి అని ఎప్పుడు చూసుకోకూడదు. మనకు చాలా డౌట్స్ ఎందుకు వస్తాయి అంటే మన సొసైటీలో ఎప్పుడు ఏమనుకుంటారు, పెనిస్ సైజ్ ఎంత పెద్దదైతే అంత అమ్మాయికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని. అంటే చాలామంది నాకు సిక్స్ ఇంచెస్ ఉండాలి, సెవెన్ ఇంచెస్ ఉండాలి, పెనిస్ అంత ఉంటేనే అమ్మాయి సాటిస్ఫై అవుతుందంట కదా అని మా దగ్గరకు వస్తుంటారు. ఈవెన్ కొంతమంది four inches, four point five inches ఉండి మ్యారేజ్ అయిపోయి వైఫ్కి ఏ ప్రాబ్లం లేకున్నా వైఫ్ హ్యాపీగా ఉన్నా కూడా ఏదో అనుమానంతో దగ్గరికి వస్తుంటారు. సార్ నాకు తెలిసి నా పెనిస్ చిన్నగా ఉంది, నాకు ఇంకా పెద్దది చేయండి, ఆపరేషన్ చేయండి, సిక్స్ ఇంచెస్ ఉండాలంట కదా అని. ఇవన్నీ ఎందుకు వస్తాయంటే ఎవరో తెలియని వాళ్ళు కానీ ఎవరో కావాలని ఏడిపించడానికో లేకపోతే ఆట పండించడానికో వాళ్ళకు చెప్పడం వల్ల వాళ్ళ మనసులో పడిపోతుంది. అంటే పెనిస్ పెద్దగా ఉంటేనే ఆ అమ్మాయిలకి సాటిస్ఫాక్షన్ వస్తుందని. అండ్ పెనిస్ సైజ్ కూడా మనము ఒక్కొక్క కంట్రీని రీజన్ని బట్టి చేంజ్ అవుతూ వస్తుంది. వెస్ట్రన్ పీపుల్ కానీ ఆఫ్రికన్ పీపుల్ కానీ సైజ్ పెద్దగా ఉంటుంది. మరి యూరోపియన్ పీపుల్కి కొంచెం తక్కువ ఉంటుంది. తర్వాత ఏషియన్ పీపుల్కి మీరు ఈస్ట్కి వెళ్ళే కొద్దీ పెనిస్ సైజ్ తగ్గిపోతుంటుంది. సో ఇండియన్స్లో ఏంటంటే average four to six inches penis size ఉంటుంది. ఇంకా మీరు అంటే జపాన్ అటు సైడ్ వెళ్తే four inches four and half ఇంచెసే ఉంటుంది ఎక్కువ సైజ్ వాళ్ళకి, యావరేజ్ సైజ్. సో కానీ ఇక్కడ ఎవరు కూడా ఇప్పుడు మీరు అలా తీసుకున్నప్పుడు కూడా, ఇప్పుడు వెస్ట్రన్ పీపుల్ ఈస్టర్న్ సైడ్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ పార్ట్నర్స్ అందరూ హ్యాపీగానే ఉన్నారు కదా, ఎవరు కంప్లైంట్ చేయట్లేదు కదా. సో అది ఇంపార్టెంట్. సో నార్మల్గా మనకు ఒక ఒక అమ్మాయి సాటిస్ఫై అవ్వాలంటే సెక్స్లో కలిసినప్పుడు three and half inches penis ఉంటే అది మోర్ దెన్ ఎనఫ్. సో కొన్నిసార్లు థిక్నెస్ బాగుంటే ఈవెన్ త్రీ ఇంచెస్ ఉన్నా కూడా సరిపోతుంది. సో రెండో విషయం ఏంటంటే ఈ లెంత్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు చాలామందికి ఎరెక్షన్ అంటే అంగం స్తంభించినప్పుడు పొడుగ్గా ఉండి స్తంభించినప్పుడు పొడుగు తక్కువగా ఉంటుంది. అది ప్రాబ్లమే కాదు. అందుకే ఎప్పుడు కూడా మనము డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు అంగం లెంత్ తక్కువగా ఉంది అంటే అంగం స్తంభించినప్పుడా స్తంభించనప్పుడా అని అడుగుతాం. అంటే నార్మల్గా ఉన్నప్పుడు ఈ వన్ ఇంచ్ ఉన్నా అంగం స్తంభించినప్పుడు ఫోర్ ఇంచెస్ అయిందనుకోండి, అది నార్మలే, దానికి ట్రీట్మెంట్ చేయకూడదు. ఓన్లీ నార్మల్ స్తంభించినప్పుడు చాలామంది వస్తూ ఉంటారు, డాక్టర్ గారు నాకు బయటకు యూరిన్ వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది, ఫ్రెండ్స్ ఆట పట్టిస్తారని భయంగా ఉంది, నేను అందరితో పాటు నేను యూరిన్కి వెళ్ళలేకపోతున్నాను, ఒక్కడనే వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకంటే పెనిస్ సైజ్ చిన్నగా ఉంది అని. ఏదైనా ప్రాబ్లం ఉందా అంటే సెక్స్లో నాకేం ప్రాబ్లం లేదు డాక్టర్, ఓన్లీ సైజ్ ఒకటే పెద్దగా కనిపించాలి అని. అలాంటి వాళ్ళకి జనరల్గా ఆపరేషన్స్ కానీ ఎటువంటి మెడికేషన్స్ కానీ ఇవ్వకూడదు, ఇచ్చి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకున్నట్టు అవుతుంది. సో కొంతమంది అన్నీ నార్మల్గా ఉండి సార్ నాకు ఇంకా సైజ్ పెంచండి, నాకు పెంచితే మా పార్ట్నర్కి ఇంకా సాటిస్ఫాక్షన్ ఉంటుందేమో అన్న దాంతో వస్తారు. సో అప్పుడు అలాంటి ఉన్న వాళ్ళని మేము ఒకటే చెప్తాం, మీ పార్ట్నర్ని అడగండి నిజంగా ప్రాబ్లం ఉందా, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా అని. కొంతమందిని ఇంకో సినారియోలో చూసాం, వాళ్ళకేంటంటే ఏదో ప్రాబ్లం ఉండి, అంటే శీఘ్రస్ఖలనం ప్రాబ్లం ఉందనుకోండి. శీఘ్రస్ఖలనం అంటే ఏంటి? తొందరగా స్పెర్మ్ రిలీజ్ అవ్వడం. కొంతమంది వైఫ్తోనో పార్ట్నర్తోనో కలిసినప్పుడు స్పెర్మ్ తొందరగా రిలీజ్ అయిపోతుంది. అంటే వన్ మినిట్లోనో హాఫ్ మినిట్లోనో స్పెర్మ్ రిలీజ్ అయిపోయింది అనుకోండి. ఎప్పుడన్నా పార్ట్నర్ నోరు తెరిచి నేను నీ వల్ల నేను నువ్వు నన్ను సంతోషపెట్టలేకపోతున్నావు, లేదా సెక్స్లో నువ్వు సరిగా చేయలేకపోతున్నావు అని చెప్పినప్పుడు మెజారిటీ పీపుల్ మా దగ్గరకు వచ్చే వాళ్ళు ఏంటంటే, సార్ నాకు అంగం సైజ్ తక్కువ ఉంది కాబట్టి తను హ్యాపీగా లేదు అని దానికి ట్రీట్మెంట్కి వస్తారు. అసలు యాక్చువల్గా ప్రాబ్లం ఏంటి అక్కడ? అంగం సరిగా స్తంభించకపోవడము లేదా శీఘ్రస్ఖలనం. సో ఆ ప్రాబ్లమ్ని ట్రీట్ చేయగలిగారనుకోండి, సెక్స్లో ప్రాబ్లం ఉండదు. సో మీరు ఏ ప్రాబ్లంకి మీ పార్ట్నర్ హ్యాపీగా లేదు, ఏమవుతుంది అని మీరు డిస్కస్ చేయగలిగితే అప్పుడు మెజారిటీ పీపుల్ చెప్తారు సైజ్తో ప్రాబ్లం లేదు, ఓన్లీ ఈ ఇష్యూ ఉంది అని. సో అందుకని ఎప్పుడు ఏం చెప్తామంటే ఎరెక్ట్ పినైల్ లెంత్ ఎవరైనా మెజర్ చేసుకున్నప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ ఉంది అంటే మీరు మీ పెనిస్ నార్మల్ సైజులో ఉన్నట్టే, అంతేగాని అది ప్రాబ్లం కాదు, దానికి ఎటువంటి ఆపరేషన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ చేసుకోకూడదు. ఒకవేళ పెనిస్ సైజు అంతకన్నా తక్కువ ఉందనుకోండి, ఎరెక్షన్ వచ్చినప్పుడు కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచ్ కన్నా తక్కువే ఉందనుకోండి, అప్పుడు మనం ట్రీట్ చేయాలి, మనం దాన్ని ఇంక్రీజ్ చేయడానికి మనం మందులు ఇవ్వాలి.
సో మందులు కానీ అంటే హార్మోన్ అప్పుడు మనం చెక్ చేసుకోవాలి ఎందువల్ల తక్కువ ఉంది. కొంతమందికి చిన్నప్పటి నుంచి బొద్దుగా ఉంటారు. బొద్దుగా ఉండి అక్కడ సుప్రాప్యూబిక్ ఏరియాలో అంటే ఈ బొడ్డు కింద ఉన్న ఏరియాలో ఫ్యాట్ ఎక్కువగా ఉండడము, ఆ ఫ్యాట్ ఎక్కువగా ఉండడం వల్ల పెనిస్ చిన్నగా కనిపిస్తుంది. కానీ ఆ ఫ్యాట్ని వెనక్కి ఇట్లా పుష్ చేస్తే మళ్ళీ నార్మల్ సైజ్ ఉంటుంది. అది ఓన్లీ కనిపించడం వల్ల కనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి ఎటువంటి ఆపరేషన్స్ అవసరం ఉండదు. కొంచెం అక్కడ ఫ్యాట్ తగ్గించుకోగలిగితే సరిపోతుంది. సో ఈ లెంత్ గురించి చాలా వరకు మనకున్న అపోహలన్నీ చాలా వరకు అన్నీ అపోహలే. Length three and half inch కన్నా ఉంది అంటే ఏ డాక్టర్ని సంప్రదించద్దండి, మీకు ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు. అలాగే ఇంకొక కామన్ ప్రాబ్లం మేము నోటీస్ చేస్తూ ఉంటాం. నైట్ ఇంతకుముందు టీవీలో మీరు టీవీ పెట్టగానే నైట్ మిడ్ నైట్ ప్రోగ్రామ్స్లో లెంత్ తక్కువ ఉందా, ఈ క్రీమ్ వాడండి ఇది పెరుగుతుంది అని చెప్పి చాలా యాడ్స్ వచ్చేవి. మరి ఈ మధ్య వస్తున్నాయి లేదో నేను చూడలేదు, కానీ అలాంటి యాడ్స్ నమ్మి చాలామంది మోసపోతూ ఉంటారు. ఒక వెయ్యే కదా, రెండు వేలే కదా, మూడు వేలే కదా, ట్రై చేద్దామని. అలాంటివి క్రీమ్స్ ఎటువంటి క్రీమ్స్ లేవు. ప్రపంచంలో పెనిస్ సైజ్ పెంచేయగలిగే క్రీమ్స్ ఎక్కడా లేవు. అలా వంటి క్రీమ్స్ నమ్మి మోసపోవద్దండి.